ఈ పది పనులను అతిగా చేస్తే అది మరణ సంకేతం, జాగ్రత్త. ఒకటి అధిక లైంగిక చర్యలో పాల్గొనడం. అతిగా లైంగిక చర్యలో పాల్గొనడం కూడా ఆయుష్షును తగ్గిస్తుంది. శాస్త్రాల ప్రకారం అధిక కామం శరీరంలోని సప్తధాతువులను క్షీణింపజేసి వ్యక్తిని నిస్సత్తువగా చేస్తుంది. ఇది క్రమంగా రోగాలకు దారితీసి అకాల మరణానికి కారణం కావచ్చు. అధిక లైంగిక చర్య వల్ల కలిగే శారీరక మరియు మానసిక ప్రభావాలు. శారీరకంగా తీవ్రమైన అలసట, నడుము మరియు కీళ్ల నొప్పులు, తల తిరగడం, దృష్టి మందగించడం, జుట్టు రాలడం, అకాల వృద్ధాప్యం మరియు రోగనిరోధక శక్తి తగ్గి తరచుగా ఇన్ఫెక్షన్లకు గురికావడం. రెండు అసమతుల్య నిద్ర. ఒక మనిషికి నిద్ర తక్కువైనా లేదా ఎక్కువైనా అది చాలా ప్రమాదకరం. ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవారి ఆయుష్షు తగ్గుతుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఉదయాన్నే వీచే స్వచ్ఛమైన గాలి మనలోని అనేక రోగాలను నయం చేస్తుంది. అదేవిధంగా అతిగా తినడం, మలమూత్ర విసర్జనను ఆపుకోవడం, పగటిపూట నిద్రించడం మరియు రాత్రి ఆలస్యంగా పడుకోవడం వల్ల మీ శరీరంలోకి రోగాలు త్వరగా ప్రవేశిస్తాయి. మూడు అతిగా స్నానం చేయడం. మనుషులకు స్నానం చాలా ముఖ్యం. కాని అతిగా స్నానం చేస్తే అది అనేక అనర్థాలకు దారితీస్తుంది. ఎక్కువసార్లు స్నానం చేయడం వల్ల మీరు అనారోగ్యానికి గురవడం ఖాయం. ఒక రోజులో రెండుసార్ల కన్నా ఎక్కువ స్నానం చేయకూడదు. నాలుగు మాంసంతో నిమ్మరసం కలపడం. చాలామంది మాంసం తినేటప్పుడు అందులో నిమ్మకాయ పిండుకుంటారు. మాంసంలో నిమ్మరసం కలిపి తింటే మన కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. ఐదు మితిమీరిన వ్యాయామం. వ్యాయామం ఆరోగ్యానికి చాలా మంచిది, కాని కొందరు శరీర దండననే జీవితంగా భావిస్తారు. శరీర సామర్థ్యాన్ని మించి గంటల తరబడి కఠినమైన వ్యాయామాలు చేయడం కండరాలకు హాని కలిగించడమే కాకుండా గుండెపై తీవ్ర ఒత్తిడిని కలిగిస్తుంది. దీనివల్ల గుండెపోటు వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఆరోగ్యం కోసం చేసే వ్యాయామమే మీ ప్రాణానికి ముప్పుగా మారే సంకేతం ఇది. ఆరు ఫ్రిజ్లో నిల్వ ఉంచిన ఆహారం. ఏ ఆహారాన్నైనా ఫ్రిజ్లో పెట్టినా దానిని ఇరవై నాలుగు గంటలలోపు తీసి తినాలి. అంతకంటే ఎక్కువసేపు ఉంచితే అది విషంగా మారుతుందని అంటారు. ఏడు అధిక ఆందోళన మరియు ఒత్తిడి. నేటి వేగవంతమైన ప్రపంచంలో ఒత్తిడి సహజం. కాని చిన్న చిన్న విషయాలకు కూడా అతిగా చింతించడం, రాత్రంతా నిద్రలేకుండా ఆలోచించడం మిమ్మల్ని సజీవంగా దహనం చేసే నిప్పుతో సమానం. నిరంతర మానసిక ఒత్తిడి అధిక రక్తపోటు, గుండెపోటు మరియు పక్షవాతానికి నేరుగా ఆహ్వానం పలుకుతుంది. మీరు ఎప్పుడూ చింతలోనే మునిగ ఉంటే అది మీ ఆయుష్షును మీరే తగ్గించుకుంటున్నారనడానికి సంకేతం. గుర్తుంచుకోండి, చింత అనేది చితితో సమానం. ఎనిమిది తప్పుడు ఆహారపు అలవాట్లు. అన్నం తిన్న వెంటనే టీ తాగకూడదు. అలా తాగితే కడుపులో యాసిడ్ విడుదలవుతుంది. అలాగే చాలామంది నిలబడి నీరు తాగుతారు.
నిలబడి నీరు తాగితే అది గుండెపై ప్రభావం చూపుతుంది. తొమ్మిది అధిక మౌనం లేదా సామాజికంగా ఒంటరిగా ఉండటం. అందరితో కలవకుండా ఒంటరిగా ఉండటం, ఎవరితోనూ మాట్లాడకుండా ఎప్పుడూ మౌనంగా ఉండటం తీవ్రమైన మానసిక సమస్యకు సంకేతం కావచ్చు. డిప్రెషన్ లేదా తీవ్రమైన ఆందోళనతో బాధపడేవారు సమాజానికి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. ఈ మానసిక స్థితి వ్యక్తిని ఆత్మహత్య వంటి చెడు ఆలోచనల వైపు నెట్టవచ్చు. మీకు ఆప్తులైనవారు అకస్మాత్తుగా అధిక మౌనంలోకి వెళితే అది ప్రమాదానికి సంకేతం. వెంటనే వారితో మాట్లాడండి. పది మితిమీరిన స్వీయవైద్యం. చిన్నపాటి జలుబు దగ్గుకు ఇంట్లోనే కషాయాలు చేసుకోవడం లేదా వైద్యుని సలహా లేకుండా మాత్రలు తీసుకోవడం మనలో చాలా మందికి అలవాటు. కానీ ఏదైనా అతిగా చేయడం ప్రమాదకరం. యూట్యూబ్ చూసి లేదా ఇతరుల మాటలు విని రోజంతా రకరకాల కషాయాలు తాగడం లేదా పదే పదే నొప్పి నివారణ మందులు తీసుకోవడం మీ కిడ్నీ మరియు లివర్ను పాడుచేస్తుంది. ఆరోగ్యం కోసం చేసే అతి ప్రయత్నమే అనారోగ్యానికి కారణమయ్యే సంకేతం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Katha Sala ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.